Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అవును, ఏ భేదము లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉంటున్నాడు. తనకు ఎవరైతే ప్రార్థన చేస్తారో అట్టివారి ఎడల ఆయన కృప చూపగలడు. కనుక పిల్లల, అపోస్తుల కార్యము గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంతో పోల్చి చూసినట్లయితే, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. అవును, ప్రతి జనంలో కూడా ఆయనకు భయపడి ఎవరైతే నీతిగా నడుచుకుంటూ ఉంటారో అట్టి వారిని ఆయన అంగీకరిస్తాడు. కనుక పిల్లల, ప్రభు నామంలో ఎవరైతే ప్రార్థిస్తారో అట్టివారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.